హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లులు అయితే ఉదయం నుంచి బిల్లులు అయితే కదలిక అయితే ఏర్పడి ఇప్పుడైతే జమ అవుతున్నాయండి. ఏ జిల్లాలకి జమ అయ్యే పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టెక్కలి salaries అయితే జమ కావడం అయితే జరిగిందండి. తిరుపతి జ్యుడిషియల్ salary కూడా జమ కావడం అయితే జరిగింది. కర్నూలు పెన్షనర్స్కి కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది సర్వీస్ పెన్షన్స్. ఇక ఫ్యామిలీ పెన్షన్లు కూడా గుంటూరులో అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా కావలి నెల్లూరు డిస్ట్రిక్ట్లో కూడా ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. కొన్ని salary బిల్లులు, కొన్ని పెన్షన్ బిల్లులు మాత్రమే అయితే ఇప్పటి వరకు కూడా జమ అయ్యాయండి. ఈ రోజు లోపల 50% బిల్లులు అయితే జమ అవుతాయి అన్నది తాజా update అయితే రావటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ update. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.